సాధువు వైద్యం. రచన తిరుమల శ్రీ. చందమామ కథ. కోసల దేశపు మహారాణికి ఒకసారి జబ్బు చేసింది. రాజవైద్యులు ఎన్ని మందులు ఇచ్చినా ప్రయోజనం లేకపోయింది. మహారాజు గారి బంధుమిత్రులు అన్ని వేళలా రాణి దగ్గరే ఉండి ఆమెను ఓదార్చుతూ ఉండేవారు. ఈ పరిస్థితుల్లో హిమాలయ ప్రాంతాల నుంచి ఒక సాధువు రాజధానికి వచ్చినట్టు మహారాజుకు తెలిసింది. ఆయన సాధువును ఆహ్వానించి ఆతిథ్యమిచ్చాడు. తర్వాత తన భార్య దీర్ఘవ్యాధిగ్రస్తురాలైనట్టు సాధువుకు విన్నవించాడు. సాధువు మహారాణిని పరీక్షించి రాజవైద్యులతో మాట్లాడాడు. వాళ్ళు రాణికి వాడిన మందులన్నీ పరీక్షించాడు. తర్వాత కొంత ఆలోచించగా సాధువుకు రాణి జబ్బు తిరుగుముఖం పట్టకపోవడానికి మూల కారణమేమిటో అర్థమైంది. ఆయన మహారాజుతో, రాణికి స్వస్థత కలగకపోవడానికి కారణమేమిటో నాకు బోధపడింది. ఆమెకు వచ్చిన వ్యాధి చాలా విచిత్రమైనది. పాపాత్ముల గాలి సోకుతుండడం వల్ల ఆమెకు వ్యాధి తగ్గడం లేదు. అందువలన అటువంటి వాళ్ళు ఆమె దగ్గరికి వెళ్లకుండా ఉండేలా చూడండి. నేను ఇచ్చే మందుతో త్వరలోనే ఆమె వ్యాధి తగ్గి కోలుకుంటుంది అని చెప్పాడు. సాధువు మాటలకు రాజు ఆశ్చర్యపోయాడు. రాణి మీద గల అభిమానం కొద్దీ ఆమెను పరామర్శించిపోవడానికి వచ్చే వాళ్లల్లో పాపాత్ములెవరో తెలుసుకోవడం ఎలా సాధ్యమవుతుంది? అయితే సాధువు రాజుతో చెప్పినది విన్న బంధువుమిత్రులందరూ రాణి దగ్గరికి పోవడానికి భయపడ్డారు. రాజు కూడా ఈ పాపం గురించిన అపవాదు తన మీదకి వస్తుందేమో అన్న శంకతో తరచూ రాణి దగ్గరికి వెళ్ళడం మానుకున్నాడు. ఆ విధంగా సాధువు ఇచ్చిన మందులు సేవించిన రాణి వారం రోజుల్లోనే వ్యాధి తగ్గి లేచి తిరగసాగింది. రాజు సాధువునకు తన కృతజ్ఞతలు తెలుపుకొని, స్వామి, నా ఆస్థానంలో ఎందరో ఘనవైద్యులున్నారు. రాణికి వచ్చినది అతి విచిత్రమైన వ్యాధి అని, ఆమెకు పాపాత్మల గాలి తగలకూడదని వారు గ్రహించలేకపోయారు అన్నాడు. అందుకు సాధువు నవ్వి, మందులు వాడడంలో మీ ఆస్థాన వైద్యులు చేసిన పొరపాటేమీ లేదు. రాణిగారికి వారు ఇచ్చిన మందులే నేను ఇచ్చాను. పాపాత్మల గాలి సోకకూడదనడం మాత్రం నేను చేసిన ప్రత్యేక చికిత్స అన్నాడు. రాజుకు సాధువు మాటలు అర్థం కాక ఆయన కేసి ఆశ్చర్యంగా చూశాడు. అప్పుడు సాధువు, మహారాజా, ఏ రోగికైనా మందులతో పాటు విశ్రాంతి కూడా అవసరం. ఎల్లవేళలా బంధుమిత్రులందరూ రాణిగారి చుట్టూ చేరి సానుభూతి కనబరుస్తూ ఆమెకు విశ్రాంతి లేకుండా చేయడమే కాక తానేదో భయంకర వ్యాధికి గురి అయ్యానన్న అనుమానం కూడా ఆమెకు కలిగించారు. అందుకే నేను మర్మంగా ఈ పాపాత్మల గాలి సంగతి చెప్పడం జరిగింది. నిజానికి అలాంటిదేమీ లేదు అన్నాడు. ఈ పాపాత్మల గాలి సోకకూడదన్నది తమ కల్పన అన్నమాట అన్నాడు రాజు. అవును, దాంతో ఎవరికి వారు రాణిగారికి ఏమైనా కీడు జరిగితే అందుకు తాము కారణం అనుకుంటారని ఆమె దాపులకు వెళ్ళడం మానేశారు. ఆ విధంగా రాణిగారికి అవసరమైన విశ్రాంతి దొరికి నేను ఇచ్చిన మందులు పనిచేసినాయి. ఆమె అతి సామాన్యమైన వ్యాధికి గురి అయింది అంతే అన్నాడు సాధువు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.